హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S&S Entertainments. మీ అందరికీ తెలిసిన విషయమే, మా కాలనీలో ఉండే కృష్ణవేణి గారు జయప్రద గారికి ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా వాళ్ళకి సెండా పార్టీ ప్లాన్ చేశాము. ఆ సెండా పార్టీ అయిపోయాక ఇలా కొంతమంది ఫ్రెండ్స్ కూర్చొని అలా ఊరికే క్యాజువల్గా పాటలు పాడు ఉమా అంటే పాటలు పాడుతుంది. మా ఫ్రెండ్ ఉమా, విజయ ఇద్దరు పాటలు పాడారండి. వాళ్ళేమో అంటే ప్రాక్టీస్ ఏం చేసుకోలేదు, అప్పటికప్పుడు మేమంటే అలా పాడారు.
అలలై మదినే కలసే, కలలో ఎవరో పిలిసే, వినిపించని రాగాలే. తొలి చూపులు నాలోని వెలిగించే దీపాలే, తొలి చూపులు నాలోని వెలిగించే దీపాలే, చిగురించిన కోరికలే చిలికించెను తాపాలై. అలలై మదిని కలసే, వినిపించని రాగాలే.
నెక్స్ట్ మా ఫ్రెండ్ విజయ పాట పాడింది. తను ఫన్నీ సాంగ్ పాడింది, మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. ఉమానేమో కొంచెం అప్పటి సాంగ్స్ పాడుతుంది, విజయనేమో కొంచెం ఫన్నీ సాంగ్స్ పాడుతుంటుంది. మా కాలనీలో అన్ని సాంగ్స్ ఎంజాయ్ చేస్తామండి. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయగా.
తాయారమ్మ పట్నం వెళితే తాగుబోతు బంగారయ్య వెంట పడ్డాడు. నిమ్మ తోట కాడ వాడమ్మ కడుపు మాడ కంగారే కాలువలో జారి పడ్డాడు. తాయారమ్మ పట్నం వెళితే తాగుబోతు బంగారయ్య వెంట పడ్డాడు. మ్యాటిని షో 3ంటికి బిగినయ్యింది. ఒంటరిగా తాయారమ్మకు దిగులేసింది. పక్క సీటు కుర్రాడికి సైటేసింది. వాడు బంగారయ్యని తెలిసాక సిగ్గేసింది.
అయ్యో, ఇదైతే ఎక్స్ట్రా ఎఫెక్టా?
తాయారమ్మ పట్నం వెళితే తాగుబోతు బంగారయ్య వెంట పడ్డాడు.
రాగాలే కనిపించని అందాలై, అలలై మదిని కలసే, కలలో ఎవరో పిలిచే, వినిపించని రాగాలే.
తొలి చూపులు నాలోనే వెలిగించే దీపాలే, తొలి చూపులు నాలోనే వెలిగించే దీపాలే, చిగురించిన కోరికలే చిలికించెను తాపాలై, వలసే మనసే మనసు వినిపించని రాగాలే, వలపే వసంతములా పులకించి పూసినది, వలపే వసంతములా పులకించి పూసినది, చెలరేగిన తిమ్మెరలే గిలిగింతలు రేపినవి, విరిసే వయసే వయసు వినిపించని రాగాలే, వికసించెను నా వయసే పులకించె ఈ సొగసే, వికసించెను నా వయసే పులకించు ఈ సొగసే, విరితీగల వెన్నెలలో కొరతేదో కనిపించే, ఎదలో ఎవరో మెరిసే, వినిపించని రాగాలే కనిపించని అందాలై, అలనై మదిని కలసే, కలలో ఎవరో పిలిచే, వినిపించని రాగాలే.
మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.